హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఉదయం లెగంగానే ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకుంటున్నానండి. ఇంటి ముందు కాసు మొత్తం ఊడ్చేసి ఇంకా అంట్లు మొత్తం బయట వేసి ఇంకా రైస్ పైన పెట్టేసి ఎగ్స్ కూడా పైన పెట్టేసాను. చూడండి మనసు అయితే ఏ విధంగా పట్టేసిందో. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అవుతున్నా కానీ ఇంకా మనసు పోలేదు. నేనైతే ఓ పక్క అయితే ఎగ్స్ ఉడుకుతూ ఉంటాయి, మరో పక్క అయితే ఇంక బట్టలు నానబెడితే బట్టలు కూడా ఒక పక్క నానితే ఇంకా అన్నం కూర అయిన తర్వాత బట్టలు ఉతికేసుకుందాం అని చెప్పేసి సరిపోయేసి నీళ్ళు పట్టేసి ఇంక నేనైతే ఇంక బట్టలు అయితే నానబెట్టేసుకుంటున్నానండి. ఇంకా సుహాసిని నిద్రపోతూ ఉంది. ఇంక ఈ విధంగా వాయిస్ ఇస్తుంటేనేమో పట్టీలు వేసుకొని ఇంక నా దగ్గర కట్టిడి తిరుగుతూ ఉంది. ఇప్పటికి ఎన్ని మాటలు వాయిస్ ఇచ్చి మొత్తం డిలీట్ చేసేసాను, సుహాసిని వాయిస్ పడుతుందని చెప్పేసి. ఇంకా ఆ విధంగా పిల్లలతో ఇంక ఇట్లా ఉంటుందండి. వీడియోలో మాట్లాడడానికి డిస్టర్బ్గానే ఉంది. ఇంక ఈ విధంగా చేయడానికి కూడా బట్టలు మొత్తం నానబెట్టేసుకున్నాను. ఒక పక్క సుహాసిని లేసి ఏడుస్తూ ఉంది.
ఉంది. ఓవా దా తెల్లారిందా నీకు? దా. అమ్మోళ్ళు ఎత్తుకోవాలి, అమ్మ లేకంగానే బొడ్డు తల్లుల్ని. చూడు ఎంత మంచు పట్టిపోతుంటే నువ్వు ఈ జాందా పనుకున్నావు. ఎనిమిదిన్నర అవుతుంది బొడ్డే.
లేసేలేక ఒక పక్క రైస్ ఉడుకుతుంది, మరో పక్క ఎగ్స్ కూడా ఉడుకుతూ ఉన్నాయి. కర్రీ చేయడం ఆలస్యం అమ్మాయి కోసం. ఫుల్ మంచు పట్టేసింది కదా. సరేనండి, మనకైతే ఒక పక్క అయితే ఎగ్స్ అయితే ఉడుకుతూ ఉన్నాయి కదా, మరో పక్క అయితే టమాటా పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా రైస్ కూడా ఉడికేసింది, ఎగ్స్ కూడా ఉడికినాయండి. ఇంకా రైస్ ఏమో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసాను. ఇంకా అదే విధంగా అయితే ఎగ్స్ కూడా బాగా ఉడికేలేక ఇంకా అవైతే ఇంకా పొక్కు తీసేస్తూ ఉన్నానండి. సుహాసిని లేచి ఇంకా అలా ఏడుస్తుందని చెప్పేసి బాగా చెప్పేలేకే బావ అయితే ప్రిన్స్ని తీసుకొని వెళ్ళి ఇంక టిఫిన్ ఇప్పిద్దామని చెప్పేసి సాహస్కి సుహాసినికి ఇంకా అటు అత్తమ్మోళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళాడండి. ఇంకా అదే విధంగా అయితే ఇంక ఈరోజు మామయ్యల చేనుకి కూడా వెళ్ళాలంట, పని ఉందని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి రాజీ పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నాలే అమ్మోళ్ళ ఇంటి దగ్గర, నాకైతే ఆకలి అవుతుంది ఫుల్గా, ఇంక త్వర త్వరగా అయితే ఇంక అన్నం కూర చేసేసి అని చెప్పాడు. సరే బావా అని చెప్పాను. ఇంకా ఆ విధంగా అయితే ఎగ్స్ మొత్తం అయితే ఇంకా పొక్కొల్చిన తర్వాత ఇంకా నాకు ఎగ్స్ మొత్తం అయితే ఇంకా ఆ విధంగా తోలు తీసేసుకున్న తర్వాత ఇంకా షాకుతో కట్ చేద్దాం అనుకున్నాను. షాకుతో కట్ చేసినా కానీ ఇంక ఈ విధంగా రాదులే అని చెప్పేసి ఇంకా ఆ విధంగా అయితే దాంతో మొత్తం అయితే ఇంకా రెండు లేయర్లుగా అయితే కట్ చేసుకుంటున్నానండి. కేక్ కర్రీ చేస్తే ఇంకెప్పుడు ఒకటే విధంగా కాదు, ఇంక ఈ విధంగా అయితే ఇంకా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారని చెప్పేసి కేక్స్ అనేది ఇంకా ఆ విధంగా లేయర్లుగా కట్ చేసుకొని త్వర త్వరగా అయితే మనం కర్రీ అనేది చేసుకుందామండి. సరేనా? ఇంకా ఆ విధంగా మొత్తం కట్ చేసుకొని టమాటా పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ వేసేసుకొని కర్రీ చేసేసుకోవచ్చు. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం అయితే చేస్తూ ఉన్నాను కదా. ఇంకా కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను పదండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మొన్నటి రోజు నేను మా అమ్మ కొనిపించింది కదండి నాకైతే చేపల బండి అయితే, ఇంకా అదే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా కొత్త బండి కదా, కొంచెం కొత్తగా ఉండిద్దని చెప్పేసి. ఆయిల్ అయితే వేడైంది కదా, పసుపు సాల్ట్ గరం మసాలా వేసుకొని ఇంకా ఎగ్స్ అనేది కట్ చేసుకున్నవి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కాయలు ఫ్రై చేసిన వాటిలోనే ఇంకా టమాటా ఎగ్ కర్రీ కూడా చేయాలండి. అదే ఆయిల్లోనే టమాటాలు మొత్తం వేసుకొని తాలింపు వేసుకుంటే సరిపోయిద్ది. మొత్తం అయితే ఇంకా ఆ విధంగా వేసుకున్నాం కదా, వేసుకున్న వెంటనే కలిదిప్పుకోకూడదండి, ఇంకా లోన గుడ్డు అనేది మనకు చిదిరైపోయిద్ది. ఇంకా ఆ విధంగా లోన గుడ్డు మొత్తం అయితే బాగా కొంచెం లైట్గా వేగిన తర్వాత మొత్తం అయితే చిన్నగా కలిదిప్పేసుకోవాలి. ఆ విధంగా కలిదిప్పేసుకుంటూ మరో పక్క కూడా బాగా కాలనిచ్చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడేనండి మనసు అయితే ఇంకా అయిపోతూ ఉంది, చిన్నగా ఇంకా ఎండ అయితే కాస్తూ ఉంది. ఆ విధంగా అయితే ఎగ్స్ రెండు పక్కల అయితే లైట్గా ఫ్రై చేసుకున్నాం కదా, అవి అయితే పక్కన ప్లేట్లో తీసేసుకొని టమాటా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాం కదా, తాలింపు వేసుకుంటే సరిపోద్ది. ఉల్లిపాయ వేద్దాం అనుకున్నాను కర్రీలో అయితే, ఉల్లిపాయలు అయితే అయిపోయినాయండి. బాగా చూద్దామంటే బావ అయితే పొలం పని మీద వెళ్ళాడని చెప్పేసి ఇంకప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే కర్రీ అయితే చేస్తున్నాను. అదే ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలిపి వేసుకుందామండి. ఇంకో పక్క అయితే ఈ ఫ్రై అయినవి కూడా చల్లారుతూ ఉన్నాయి. కల్లుప్పు పసుపు వేసుకొని బాగా కలిపి వేసుకొని మూత పెట్టేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా కలిపి వేసుకున్నాం కదండి. బాగా కలిపి వేసుకొని కారం అయితే ఇంకా టమాటా అనేది మనకు బాగా ఉడికిన తర్వాత వేసుకోవచ్చు. మూత పెట్టేసుకుందామండి. కర్రీ అయితే మనకి బాగా మగ్గేసింది కదా టమాటాలు అనేది. ఆ విధంగా మగ్గిన తర్వాత ఇంకా టేస్ట్కి సరిపడా కల్లుప్పు అన్నీ వేసేసుకున్నాం కదా, కారం వేసుకొని బాగా కలిపి వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఏంటంటే మనకి ఎమ్మటనే అడుగంట వేసిద్దండి. అందుకని చెప్పేసి టమాటా ఇవన్నీ బాగా మగ్గిన తర్వాతే కారం వేసేసాను. అన్నీ వేసేసిన తర్వాత ఇంకా మనం అయితే గ్రేవీకి సరిపడా వాటర్ కూడా పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని బాగా కలిదిప్పేసుకొని లాస్ట్గా అయితే కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలిదిప్పేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా ఆ విధంగా అయితేనే ఇంకా టమాటా కర్రీలో ఏ మసాలా అయిపోతే అసలు బాగా అసలు తిననే తినడండి. ఇంకా ఆ విధంగా వాటర్ పోసిన తర్వాత కర్రీ అనేది మనకు బాగా ఉడికేసింది కదా. లాస్ట్గా అయితే మనం ఎగ్స్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇంకా ఆ ఎగ్స్ మొత్తం అయితే ఒక్కొక్కటిగా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి.
కర్రీ మొత్తం చేయటం అయిపోయిన తర్వాత బావ వచ్చిన తర్వాత బ్రష్ చేస్తే బావ నేను పిల్లలను తినేసిన తర్వాత ఇంకా ఈ క్రిస్మస్ అలానే నూతన సంవత్సరం వచ్చింది కదండి, మొన్నటిదాకా ఇంక పిల్లలకైతే ఇంకా అటు ఇటు అని చెప్పేసి పిల్లలైతే సెలవులు తీసుకున్నారు. సుహాసిని సాహస్ బాబుని స్నానం చేపించేసి ఇంక స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. పండగ వచ్చేలేకే ఇంక పిల్లలు అయితే ఇంక స్కూల్కి వెళ్ళడమే మానేశారు కదా. ఇంక ఎగ్ కర్రీ అయితే మనకు లాస్ట్ ఫైనల్గా అయితే బాగా ఉడికేసింది. చూస్తుంటే నోరూరిపోతుందండి. కర్రీ అసలు క్లారిటీగా చూపిద్దామంటే ఎక్కడండి, ఒకటే పొగల అసలు కనిపించట్లేదు. మాటల్లో బావాను సాహస్ వీళ్ళందరూ వచ్చారు.
అబ్బో ఏ ఊరు బుడకలు, ఏ కర్రీ బుడకలు. టిఫిన్లు చేశారా, కాఫీలు తాగారా?
అన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయా? మాకేయి మరి.
వండుకున్నా ఒక పచ్చడి చేద్దాం.
పచ్చడి కాదు, టమాటా ఎగ్ కర్రీ.
అప్పు
సాస్ గడి కటింగ్ చూడండి ఏ విధంగా ఉందో.
మన రెండు ఘాట్లు పెట్టమంటే ఆయన ఏందో మాట్లాడుతున్నాను.
నా కానీ అన్నం కూర అయింది, బ్రెడ్ చేనుకి వెళ్ళాలన్నావుగా.
సరే.
అమ్మా చీ మూతల నిండా పూరీలు ఉన్నాయే.